మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. Phone number double nine four eight two double nine four double two.
Hi hello welcome to Telugu seventy M Goa channel. Present ఈరోజు అయితే Sri Rama Navami బాగా జరిపారు ఇక్కడ. ఈ జంటే అనమాట పూజ చేసుకున్నది. హాయ్ సార్, మీ పేరేంటి?
హాయ్ సాంబశివ కుమార్.
ఓకే, సాంబశివ కుమార్ గారు, ఇవే గోవాలో ఎన్నో సంవత్సరం జరుపుకుంటున్నారు?
గోవాలో ఇది ముప్పై ఐదవ సంవత్సరం.
ముప్పై ఐదో సంవత్సరం. ఓకే, మీరు జంటగా ఇది ఫస్టా?
ఇదే ఫస్ట్ మీదండి.
ఇదే ఫస్టా? ఓకే, ఎలా అనిపించింది?
భగవంతుని ఆశీర్వాదాలు మన మీద బాగా కురి కురిసినట్టుగా అనిపించింది.
ఓ
మనం పూజ చేస్తున్నప్పుడు మా భగవంతుడు ఓకే మనతోనే ఉన్నట్టు, నిజంగానే మన భగవంతుని కళ్యాణం జరుగుతుంటే అక్కడ ఉండి మనమే పెళ్లి పెద్దల కింద కూర్చొని చేసినంత ఆనందం కలిగింది.
ఓ సూపర్. అంటే గోవాలో అంటే మనం మన ఏరియాలో చేసుకోవడం వేరు, గోవాలో చేయడం అనేది ఒక కొత్త ఇది.
అవును, ఇది ఇంతకుముందు ఉన్నది మన తెలుగు వాళ్ళు స్టార్ట్ చేశారు. మన వాళ్ళందరూ పూర్వీకులు, వాళ్ళందరూ థర్టీ థర్టీ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారు. ఇప్పుడు మనం ఒక జనరేషన్ జనరేషన్ ముందుకు వెళ్తూ వెళ్ళి చేంజ్ you know వాళ్ళ నుంచి వేరే వాళ్ళకి ఇచ్చి ఓకే ఇది ముందుకు తీసుకెళ్తూ ఉండాలి. ఇప్పుడు మా తర్వాత మన పిల్లలు వెళ్ళాలైతే నెక్స్ట్ ఎవరైతే వస్తారో వాళ్ళు తీసుకుని దాన్ని కంటిన్యూ చేస్తూ ఉండాలి.
ముందు కంటిన్యూ చేస్తారు.
మన ట్రెడిషన్ని you know Sri Rama Navami మన ట్రెడిషన్ కాబట్టి ఇక్కడ వాళ్ళకి చాలా తక్కువ. మనకు ram navami అంటే ఇక పానకం టెంపుల్స్ అని ఉంటాయి, టెంపుల్స్ ఉంటాయి.
ఓకే, టెంపుల్స్ ఉంటాయా ఇక్కడ?
బట్ రామ ram navami మనం చేసినట్టు ఇక్కడ ఎక్కడ జరగదు.
ఓకే
అందువల్ల మనం చేసినప్పుడు కంపల్సరీ అందరూ వస్తారు. అన్ని ఏరియాలో మనం పిలిస్తే పిలిచినప్పుడు అందరికీ చెప్పిన అందరూ వస్తారు.
ఓకే
ఈ రోజు కూడా మేము ఉండే అపార్ట్మెంట్స్ అసోసియేషన్ వాళ్ళందరూ వచ్చారు, బిల్డింగ్ వాళ్ళందరూ అని వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఓకే
ఓకే ఫస్ట్ టైం మేము ఎలా చూస్తున్నాం ఇదంతా కళ్యాణం జరిగినట్టు దాన్ని
ఓకే. అదే ఎప్పుడు ఒక దగ్గరే పెట్టి చేస్తారు, ఇప్పుడు ఊరేగిచ్చినట్టు బయట నుంచి తీసుకురావడం.
కొంచెం ఓపెన్ ప్లేస్కి వచ్చినట్టు మార్నింగ్ మీరు వచ్చినప్పుడు తీసుకురావడం అన్నది అది అవి కూడా చాలా బాగా చేసింది ఈసారి ఈసారి
ఓ నైస్. కొన్ని కొన్ని తెలుగు పండగలు మిస్ అవుతా ఉంటారా?
కల్చర్ అంటే ఉగాది, శ్రీరామనవమి. రీసెంట్గా మళ్ళీ మేము మన తెలంగాణ వాళ్ళది బతుకమ్మ పండుగ కూడా స్టార్ట్ చేసాము.
ఓకే, అవునా?
లాస్ట్ ఇయర్ సెలబ్రేట్ చేసాం, బాగా జరిగింది. అది First time, మనకి ఏం తెలియదు కానీ ఉన్న వాళ్ళందరినీ పిలిచాం, మీకు ఎవరికి తెలిసిన తెలంగాణ వాళ్ళందరూ రండి, ముందుకు రండి, సెలబ్రేట్ చేద్దాం మన పండుగ, తెలుగు వాళ్ళ పండుగ.
okay ఓకే, మన ఓకే అంతేలే, ఎవరు
అది స్టేట్ అన్నది కాదు, తెలుగు వాళ్ళ పండుగ కాబట్టి సెలబ్రేట్ చేద్దాం అన్నాము. అందరూ ముందుకు వచ్చారు, బాగా జరిగింది.
బాగా జరిగింది. నెక్స్ట్ మేము అది
నెక్స్ట్ ప్లాన్ సంక్రాంతికి ఏదో ఒకసారి చూడాలి మనం కూడా.
అంతేనా?
సంక్రాంతికి వస్తున్నాం అన్నట్టు మేము కూడా వద్దాం, అందరూ కూడా వస్తాం సంక్రాంతికి అంటే గోవాలో కూడా సంక్రాంతికి మేము కూడా వస్తాం అంటే కనుక మళ్ళీ ఇలాగ ఒకసారి గట్టి కుదిరి పెట్టుకోవాలి, సంక్రాంతికి పెట్టుకోవాలి.
సంక్రాంతికి మీరు అక్కడికి వస్తారు గోవాలో. ఓకే, కంపల్సరీగా. మేడం గారు మీరు చెప్పండి.
ఆ, నా పేరు లక్ష్మీ ప్రసన్న.
మీరు ఎలా ఈరోజు జరుపు,
చాలా హ్యాపీగా ఫీల్ అయింది. బాగుంది, చాలా బాగా జరిగింది కళ్యాణం అంతా కూడా.
ఏ మ్యారేజ్ అయ్యాక ఇక్కడికి వచ్చారా గోవా, లేకపోతే మ్యారేజ్ అయ్యాక ఇక్కడికి వచ్చారా?
మ్యారేజ్ అయ్యాక ఇక్కడికి వచ్చాను.
ఎలా ఉంది గోవా?
మీకు చెప్తాను, ఫస్ట్లో గోవాలో ఉంటాడు పిల్లి కూడా అబ్బాయి గోవాలో ఉన్నాడంటే అందరూ విచిత్రంగా చూసినట్టున్నారు వాళ్ళ ఊర్లో కూడా. గోవాలో ఉంటాడు అబ్బాయి, గోవాలో ఉంటాడు.
అవి చెప్పకూడదు.
చెప్పండి.
ఫస్ట్లో అందరూ అదే అడిగారు అంటే వాళ్ళని వాళ్ళు ఏంటంటే గోవాలో ఉండండి ఏంటి గోవా అంటే ఎలా ఉంటుంది అంటే అదేదో వేరే కంట్రీ అన్నట్టు ఫీల్ అయ్యేవారు.
అంతే కదా, ఏ అలవాట్లు ఉంటాయో ఏంటో ఎలాంటి
అలా ఏం లేదు, గోవాలో అందరూ మామూలుగానే ఉంటారు.
నాలా మంచిగానే ఉంటారా అని చెప్పడం జరిగిందా?
అది పెళ్లి చూపులప్పుడు కార్యక్రమం చెప్పింది విషయం అది.
ఓకే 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 ఏంటండి అలా అనుకున్నారా మీరు?
లేదు లేదు, అలా అనుకోలేదు.
అదే అదే అడుగుదా. సరే అండి, ఇప్పుడు పెళ్ళి చేసుకున్నప్పుడు ఎవరైనా చెప్తారో అది ఓకే జరిగింది, ఇప్పుడు తెలిసిందా ఆయన మంచి కాదా? ఇప్పుడు చాలా మంచివారా?
చాలా మంచిది.
ఏ పక్కన ఉన్నారని చెప్తున్నారా?
లేదు, కెమెరా ఉందని కదా మామూలుగానే చెప్తున్నాను.
ఎందుకంటే ఎక్కడైనా మగవాళ్ళు ఆడవాళ్ళకి భయపడాల్సిందే. ఓకే, సో గోవా ఎలా ఉందండి?
బాగుంది, చాలా బాగుంది, చాలా పీస్ఫుల్ ప్లేస్.
అవునా, చాలా పీస్ఫుల్గా ఉంది. మిస్ అవుతుంటారా ఏరియాని? అసలు ఏ ఏరియా మీది?
మాది వెస్ట్ గోదావరి ఆచంట.
ఓకే, అచ్చంట. ఓకే, మిస్ అవుతుంటారా మన వాళ్ళని గట్టా?
లేదు, అట్మాస్ఫియర్ సేమ్ అలాగే ఉంటుంది.
ఓ సేమ్ అలాగే ఉంటుంది.
కోస్టల్ ఏరియా కాబట్టి కొబ్బరి తోటలు
ఇంకా ఇంకేం మిస్ అవుతున్నారు మీరు గోవాలో?
గోవా
పచ్చడులు, వడియాలు.
అలా లేదు,
ఏం మిస్ అవ్వట్లే. ఓకే,
ఇక్కడ అందరూ కలిసికట్టుగా సెలబ్రేషన్స్ బాగా చేస్తారు. మనం అందరూ ఏదైనా
ఓన్లీ పేరెంట్స్నే మిస్ అవుతూ ఉంటాం అంతే.
పేరెంట్స్ని. ఓకే, అందుకని మీ అమ్మాయికి ఇవ్వండి. రెడీ. నువ్వు మిస్ అవుతుంటావా పేరెంట్స్ని?
లేదు, ఇంటికాడే ఉంటాం కదా.
ఇంటికానే ఉంటావు కాబట్టి. అవును, ఏంటి నీకు ఏపీలో చదువుకోవడం ఇష్టం, గోవాలో చదువుకోవడం?
గోవాలోనే. గోవాలోనే.
ఎందుకు మధ్యాహ్నమే తొందరగా పంపించేస్తారన్నా?
కాదు, ఇంటికాడ ఉంటాము కాబట్టి.
ఓకే, ఏమేమి సబ్జెక్ట్స్ ఉంటాయి ఇక్కడ?
Science, English, maths, social and French కానీ హిందీ రెండిట్లో ఆప్షనల్.
రెండిట్లో ఏదో ఒకటి ఉంటుందా? ఓకే, ఏ కొంకణి ఉండదా?
కొంకణి యంగర్ దా అట్లకి ఉంటుంది, లైక్
ఓకే, స్టార్టింగ్లో.
సెకండరీ సెకండరీ వాళ్ళకి ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ఏంటి ఇక్కడ inter inter first year, inter second year అంటారంట కదా?
అన్నము ఓన్లీ లెవెన్త్ అండ్ ట్వెల్త్ అంటాం.
లెవెన్త్ ట్వెల్త్ అంటారా? ఓకే, ఇదే బాగానే ఉంది. ఇంకా ఇక్కడ చదువుకి ఎట్లా ఉండి ఎలా చెప్తారు?
అంటే బాగానే చెప్తారు. ఎన్ని
ఎందుకు తొందరగా ఎందుకు పంపించేస్తున్నారు స్కూల్ నుంచి?
అంటే వాళ్ళు మాతో పడలేక.
అవునా? ఓకే, బాగా చెప్తారా ఇక్కడ స్టడీస్ అన్నీ బాగుంటాయా?
బాగానే చెప్తారు.
ట్యూషన్స్ అలాంటివి కూడా ఉంటాయా లేకపోతే?
ట్యూషన్స్ కూడా ఉంటాయి.
ఉంటాయా? ఓకే, మీరే మీదే ఊరండి?
మాది ప్రకాశం డిస్ట్రిక్ట్ ఆంధ్రాలో.
ప్రకాశం డిస్టిక్కా?
హ్మ్.
ఎప్పుడు వచ్చారు?
మేము ట్వంటీ టూ ఇయర్స్ అయింది.
ట్వంటీ టూ ఇయర్స్ అయిందా?
హ్మ్.
ఓకే, అస్సలు ఏం మారలేదు,
అలానే ఉంటాం ఆంధ్రాలాగే ఇక్కడ.
అలాగే ఉన్నారు. ఓకే, ఏంటి మీరేమైనా మిస్ అవుతుంటారా మన ఊరిని ఏమన్నా?
అప్పుడప్పుడు వెళ్తుంటాము, వస్తాం.
అప్పుడప్పుడు వెళ్తూ ఉంటారు.
ఆ!
ఓకే, ఏంటి మరి పచ్చళ్ళు గట్టా అలాంటివి ఏమన్నా
ఆ! అదేం లేదు. మాకు ఎక్కడైనా ఓకే.
అక్కడ?
ఇక్కడైనా అక్కడైనా.
ఓకే, అంటే అక్కడే పట్టి ఇక్కడికి తెస్తారా లేకపోతే
ఆ! లేదు లేదు. మేము మేము ఇక్కడే కొంటాం.
ఇక్కడేనా అన్నీ? ఓకే, తెచ్చుకుంటారా?
ఆంధ్ర ఎళ్తే తెచ్చుకుంటాం అక్కడి నుంచి. హ్మ్.
ఓకే, రైస్ ఎలా ఉంటుంది మనకి ఇక్కడ డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా?
ఆ! డిఫరెన్స్ ఉంటది.
ఉంటుందా?
ఆ!
ఓకే, ఏది బాగుంటుంది
ఏదంటే
అంటే మందా లేకపోతే?
ఆ!
గోవాలో మన దగ్గర పండించే రైసే బాగుంటుంది.
మనం పండించే రైసే బావుంటాయి గదా! ఆ! ఆ!
ఓకే, ఇక్కడ ఏం చేస్తుంటారు నార్మల్గా?
మా ఆయన ఆర్మీలో జాబు.
ఆర్మీయా?
ఆ!
ఓకే, కానీ మీరు మాస్గా ఉన్నారు అక్కడ. ఇంకా ఎలా ఉంటుంది అంటే ఇక్కడ ఉన్న తెలుగు వాళ్ళ కలయిక ఎలా ఉంటుంది?
బావుంటది.
ఎప్పుడైనా అందరూ
అందరం అప్పుడు ఫంక్షన్ ఏ ఫంక్షన్ వచ్చినా అందరం కలిసిమెలిసి బాగా చేసుకుంటాం. ఎంజాయ్ ఎంజాయ్ చేస్తాము.
అందరూ కలిసిమెలిసి బాగా చేస్తారు. ఓకే, ఇప్పుడు వాతావరణానికి మన దగ్గర బాగుంటుందా, ఇక్కడ బాగుంటుందా?
ఆ! ఇక్కడే బావుంటది.
ఇక్కడే బాగుంటుందా?
ఆ! మన సైడ్ ఎండలెక్కువ.
ఓకే, అంటే ఇక్కడ నాకేమైందంటే చెమటలు ఎక్కువ పడుతుంది, హ్యూమిడిటీ.
ఇక్కడ చెమటలెక్కువ పట్టేస్తాయి. ఆ! మన సైడ్ అలా ఉండదు.
అవును, మన సైడ్ అలా ఉండదు.
ఆ!
ఓకే, జాబ్ వల్ల మీరు ఇక్కడ రావడం జరిగింది.
ఆ! అవును. ఇది మా పాప అమ్మాయి.
ఓకే, సూపర్. ఎవరు ఈవిడ? ఓకే, పెళ్లి వల్ల. అది అలాంటి ఆవిడని అడగకూడదు, మిమ్మల్ని అడుగుదాం. ఏది మైక్ ఏదండి? ఓకే, చెప్పండి, ఏదో చెప్తున్నారు.
ఇందాక చెప్పారు కదా! ఆహ్, వాళ్ళ హస్బెండ్ జాబ్ వల్ల ఇక్కడికొచ్చారని. కానీ పెళ్లి చేసుకుంటేనే కదా ఇక్కడికొచ్చారు.
అదే, ఆయన ఫస్ట్ నుంచి ఇక్కడేనా?
ఆ! ఆ!
తెలుగు వాళ్ళు కాదా?
తెలుగుయే.
ఓకే, తెలుగే జాబు అప్పుడు.
ఆ!
Okay
Yes. Yes.
Okay, ఆమె తర్వాత ఈమె వచ్చింది, ఇప్పుడు మాట్లాడుతుంది.
Yes.
రైట్, తెలుగు వాళ్ళు అసలు తగ్గేదే లేనా అన్నట్టు సూపర్గా చెప్తాను సమాధానం.
Yes.
నిజంగా ఈ ఉగాది కానీ ఈ శ్రీరామనవమి కానీ మా ఊర్లో ఎలా అయితే చేస్తారో ఇంకా అలాగే ఉన్నారు. తెలుగు వాళ్ళు మాట్లాడుతున్నా హ్యాపీగా ఉంది. వద్దులేండి, ఇక్కడ ఉంటా ఒక త్రీ ఫోర్ మంత్స్ ఉంటా. ఓకే, మీరు స్టడీ ఎక్కడైనా?
ఎస్. ఎస్. ఇక్కడే.
ఓకే, ఇప్పుడు వాళ్ళకి మీకు ఏమన్నా డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా లేకపోతే సేమ్ సబ్జెక్ట్స్
డిఫ్ డిఫరెన్స్ అంటే ఏజ్ డిఫరెన్స్ and study difference.
అంతే?
Yes. Height difference.
ఓ, Konkani వచ్చా మీకు?
కొంచెం కొంచెం. అంత ఫ్లూయెంట్‌గా రాదు.
ఓకే, నాకు వచ్చి కొంకిణి.
కొంచెం కొంచెం. ఏమొచ్చు?
మీరు నన్ను ఏదో ఒకటి అడగ, నేను చెప్తా.
హ్మ్. ఓకే. తుమి కషే ఆహే?
పాస్ అక్కడ ఇచ్చేసి
పాస్. ఓకే. <laughs>
అదే బాగానే ఉన్నాను అని బా ఏ బరే ఆశ. ఇది విన్నానండి, బరే
మరే మరే
బరే ఆశ.
బరే
మీరు బరే ఆశ
హోయ్.
గట్ట సమాధానం
అంటే మనం ఫుడ్ ఫుడ్ ఎలా ఉందని అడిగినప్పుడు నాకు ఎలా ఉంది ఫుడ్ ఎలా ఉందంటే అప్పుడు కూడా బరేసా అంటే బాగుంది అన్నట్టు, ఫుడ్ బాగున్నాయి ఎలా అన్నట్టు.
బాగుంది అన్నట్టు.
మనం జనరల్గా బాగుందా అంటే బాగున్నా
ఓకే, నేను ఇంకా తింటున్నప్పుడు బరే ఆశ అంటే ఈడ బరి తిన్నట్టు తింటున్నాడా అన్నట్టు నేను అలా ఫీల్ అవుతున్నా. ఓకే, అది కూడా ఒక డైలాగా?
బాగుంది అదే మామూలుగా బాగుంది అని అడిగినట్టు.
ఓకే, మీ పేరేంటి?
Madhuri Reddy.
Madhuri Reddy.
ఆ.
Okay, super. ఏం చేస్తుంటారు?
నేను ఇప్పుడు ట్వెల్త్ చదువు చదువుతున్నా.
ట్వెల్తా? ఓకే, అందరూ స్టూడెంట్సే, సూపర్.
ఎస్.
ఇప్పుడు చాలా మంది పిల్లలు చూస్తూ ఉంటారు కదా, వాళ్ళకి అక్కడ చదువుకుంటే బెటరా ఇక్కడ చదువుకుంటే బెటరా అని నీ మాటల్లో చెప్పమంటే ఏం చెప్తావు?
ఇక్కడ చదువుకోవడమే బెటర్.
దేనికి?
ఇక్కడ చదువు ఈజీగా ఉంటుంది, ఎంజాయ్ చేయొచ్చు. ఆంధ్రాలో కొట్టినట్టు ఇక్కడ కొట్టరు, తిట్టరు.
అవునా?
ఓకే, ఏమనరా ఇక్కడ?
ఆహా, ఏమనరు. ఫైనల్ గా స్టూడెంట్సే టీచర్స్ కి ధమ్కి ఇస్తూ ఉంటారు.
పెద్ద ప్లానింగ్ కాదు. అలా అయితే మీకు ఇది చేయక్కర్లేదు, చదువుకోండి ఫస్ట్. చదువుకోవడానికి స్కూల్కి వస్తున్నా అలాంటి డైలాగ్స్ ఏం రావనుకుంటా. ఓ సూపర్, బాగా అయితే చదువుకోండి, ఆల్ the best. ఆవిడకి ఇవ్వండి, నేను మాట్లాడను. మీ
ఆ నేను అట్టాడు సిగ్గేముండదు, మాట్లాడేస్తా.
అంతేనా? ఓకే, మీ పేరేంటండి?
నవీనా.
నవీనా. ఓకే, మీరు ఎప్పుడు వచ్చారు?
Thirteen years.
Thirteen years అయింది. ఓకే, మీరు అంటే సార్ ఏం చేస్తుంటారు?
Sir driver. Driver.
Okay, roots అన్నీ మస్తు, రోడ్లు గట్ట అన్నీ బాగుంటాయా?
కొంచెం కొంచెం బాగుంటాయి, కొంచెం కొంచెం బాగుండవు.
ఓకే, ఫస్ట్లో మీరు వచ్చిన దానికి ఈ పదమూడు సంవత్సరాలకి ఏమైనా డిఫరెన్స్ వచ్చిందా గోవాలో?
పర్లేదు, బాగానే ఉంది డిఫరెన్స్.
అంతా బాగానే ఉంది. అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది. గోవాకి రావాలనుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
వద్దని చెప్పేస్తాను.
ఎందుకు?
ఎందుకు బాగాలేదు, మన ఊర్లోనే బాగుంటుందిగా.
అంతేనా? వీళ్ళందరూ ఇంతమంది హ్యాపీగా ఉన్నారు, మీకు లేదు.
నాకు లేదు. ఎందుకు శుద్ధంగా మన వాతావరణము, మన ఎండ, మన వర్షం అన్ని మన అయితేనే బాగుంటుంది.
ఓకే,
ఎన్నైనా పుట్టినూరు పుట్టినూరేగా.
అంతే అంతే, ఎక్కడైనా అంతే కదా, పుట్టినూరు అక్కడ ఉండాలనే అనుకుంటాం.
ఇక్కడ పని కోసం వచ్చాం, పని కోసం ఉన్నాం,
అవును, తర్వాత పని అయిపోయాక ఓకే, అంతే, ఎవరైనా అట్లనే ఉంటుంది కదా.
అంతే కదా.
వర్క్ కోసం వచ్చిన వాళ్ళు వర్క్ అయిపోయి.
వర్క్ చూసుకోవాలి.
ఓకే,
వన్ ఇయర్ కాబట్టి టూ ఇయర్స్ తర్వాత వెళ్ళిపోవాలి మనం.
అవునవును, సూపర్, చాలా బాగా మాట్లాడారు.
ఆ, అటు సైడ్ ఉన్నారు చాలా మంది.
అటు అటు ఓవర్ టు. హాయ్ మేడం, మీ పేరు?
సత్యవతి అండి.
ఓకే, మీరు ఎప్పుడు వచ్చారు మేడం గోవా?
ఇది twenty five.
Twenty five ఇయర్సా? Silver jubilee, super. ఎలా ఉంది మేడం గోవా, ఎలా ఉంది?
బానే ఉందండి.
బాగుందా?
బానే.
ఓకే, ఎప్పుడైనా మన ఊరు మిస్ అయిపోయామే అనే ఫీలింగ్ ఎప్పుడైనా వచ్చిందా?
పండగలు, ఫంక్షన్‌లు ఉంటాయి కదండీ! అప్పుడు కంపల్సరీ మిస్ అవుతాం.
అప్పుడు మిస్ అవుతూ ఉంటారా?
ఆ! కంపల్సరీ.
ఓకే,
ఫ్యామిలీ అంతా అక్కడ ఉంటారు కదండీ! మనం ఒక్కరమే ఇక్కడ ఉంటాం.
చాలా కొంచెం మిస్ అవుతూ ఉన్నారు. అలాంటి మిస్ అవుతున్నారు కాబట్టి ఇప్పుడు ఇలాంటి శ్రీరామనవములు ఉగాదులు ఇక్కడ జరపడానికి స్టార్ట్ చేశారా?
ఆ! అంతే. అంతే.
ఓకే, మీకు ఇష్టమైన ఫుడ్ ఏంటి గోవాలో?
గోవాలో fish ఆహ్, non veg fish curry, fish fry అవి బావుంటాయండి.
ఓకే, గోవన్ ఫుడ్ ట్రై చేస్తారా?
తక్కువండి. తక్కువ.
తక్కువ, ఇంట్లోనే ఎక్కువ.
తక్కువ. ఆ! ఇంట్లోనే ఎక్కువ తింటాం.
ఓ నైస్. ఇంకా గోవాలో మీకు ఇష్టమైన ప్రదేశాల గురించి చెప్పండి.
క్లైమేట్ బానే ఉంటదండి.
క్లైమేట్ ఓకే,
బీచెస్, మందిరాలు, కల్చరు అంతా బావుంటదండి ఇక్కడ. ఆ!
అంతా బాగుంటుంది.
అంతా డిసిప్లైన్‌గా చాలా బాగా ఉంటదండి వీళ్ళకి.
ఓకే, ఫస్ట్లో వచ్చినప్పుడు ఫుల్ తిరిగేశారా?
అంటే కొంచెం కొంచెంలెండి అంతే.
కొంచెం ఇంకా మీరు చూడాల్సింది ఇంకా చాలా ఉందా?
ఉంటాయండి. <chuckles> ఉంటాయి.
ఓకే ఓకే. హాయ్ మేడం, మీ పేరేంటండి?
నమస్తే, అనురాధ.
అనురాధ. మీరు ఎప్పుడు వచ్చారు ఇక్కడ గోవాకి?
అది twenty two years.
Twenty two years. ఏ అందరూ బాగానే ఇక్కడ సెటిల్ అయిపోయి ఉన్నారు. ఓకే, ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఇల్లు ఉన్న వాళ్ళు ఎవరు? అపార్ట్మెంట్స్ ఇల్లులు అయితే ఓకే, సూపర్. నెక్స్ట్ ప్రతి ఇంటికి వచ్చేస్తా భోజనానికి, రెడీగా ఉండండి.
ఆ, రండి కంపల్సరీ.
రెడీగా అదే కొత్త కొత్త మీరు ఏం చేయగలరో డిష్ అది. ఓకే, ట్వంటీ టూ ఇయర్స్ అయింది. ఓకే, మీరు ఎప్పుడైనా మన ఊరిని, ఏ ఊరు మేడం అసలు?
మాది ఒంగోలు.
ఒంగోలు. ఒంగోలు ఊరు మిస్ అయిన ఫీలింగ్ ఎప్పుడైనా వచ్చిందా?
ఆ, ఉంటది.
అవునా?
పండగలు అక్కడ ఏమన్నా పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు.
ఓకే, చూ ఓకే. ఎప్పుడెప్పుడు వెళ్తుంటారు ఊరు?
సమ్మర్లో.
సమ్మర్లో వెళ్తుంటారా? ఓకే. ఓన్లీ అంటే చాలామంది సమ్మర్లో ఇక్కడికి వస్తూ ఉంటారు, మీరు మన ఊరు వెళ్తుంటారు.
ఆ. ఉమ్.
ఓకే ఓకే, టోటల్గా ఏ మీ ఊరిని అయితే మిస్ అవుతున్నారు.
ఉమ్.
పండగలకి ఓన్లీ సమ్మర్కి వెళ్తారు.
ఆ, సమ్మరు దివాళీకి ఇక్కడ ఎక్కువ రోజులు ఇస్తారు హాలిడేస్. ఆ, దివాళీ
దివాళీకి ఇక్కడ ఎక్కువ రోజులు ఇస్తారా? ఎన్ని రోజులు ఇస్తారండి దివాళీకి?
ఫిఫ్టీన్ డేస్ ఇస్తారు.
ఎంత?
ఫిఫ్టీన్.
ఫిఫ్టీన్ డేస్. మనకి దసరాకి ఇస్తారు అట్లా. ఓకే, దివాళీ ఇక్కడ అంత బాగా జరుపుతారా?
దివాళీ ఆరు గణపతి,
ఓకే,
గణపతి
గణపతికి కూడా ఇస్తారు.
గణపతి దివాళీ ఫేమసా?
దివాళి ఫేమస్. ఎన్నో రోజు దర్శనం చేస్తారు.
ఓకే, మీ అందరితో మాట్లాడాక నాకేమర్థమైందంటే పర్సనల్గా ఇంటర్వ్యూ తీసుకోవాలని అర్థమైంది.
ఉమ్.
ఈసారి ఈ అకేషన్ కాబట్టి తొందరగా ముగిస్తున్నాము.
ఓకే.
మీ అందరికీ పర్సనల్గా ఇంటర్వ్యూ ఉంటుంది, కంపల్సరీ ప్రిపేర్ అయిపోండి. ఇప్పుడు అందరూ బడా అయిపోయారు. ఇప్పుడు చోట. హాయ్, నీ పేరేంటి?
హాయ్. అన్నమలూరి శివాషిత.
అమ్మో, ఇది చాలా పెద్ద పేరు ఉంది.
నిమ్మలూరి శివాక్షత అని చెప్తుంది.
నిమ్మలూరు సర్నేమ్ శివాక్షత.
ఓకే, ఓ శివాక్షిత, శివాక్షత, నాకే నోరు తిరగని పేరు పెట్టేశావు నువ్వు.
శివాక్షత అని చెప్పండి. శివాక్షత.
నువ్వు చదువుకుంటున్నావా? ఏ క్లాస్?
సెకండ్.
ఆ సెకండ్.
సెకండా? ఓకే, నువ్వేమన్నా పాటలు ఏమన్నా పాడతావా? పాడతావా? ఓ మంచి పాట పాడు. దెబ్బకి లెగిసి వెళ్ళిపోవాలి అలా.
సంక్రాంతికి వస్తున్న పాట పాడతాడండి.
సంక్రాంతి సినిమా పాట పాడతావు నువ్వు?
వద్దు వద్దులే, దేవుడు
అదొద్దు, దేవుని పాట, దేవుని పాట పాడు.
దేవుడి ముందు దేవుడి పాట పాడు.
వక్రతుండవాడు.
వక్రతుండ పాడండి.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం గురువే దేవో సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఆంగితం భువనం యస్య వాచికం సర్వమావయం ఆహార్యం చంద్రతారాది తందుమం సాత్వికం శివం.
సూపర్. ఇది పూజకి స్టార్టింగ్ లో పాడతారు కదా, మనం ఎండింగ్ లో పాడిచ్చామన్నమాట. సూపర్. అయితే నీ పేరేంటి?
ఖుషి.
కాదు, మెరుపులన్నీ నీ బట్టల కన్నా నీ ముఖం మీద ఎక్కువ ఉన్నాయి. పట్టుకో మైకు. నువ్వేం చదువుతున్నావు?
K G two.
K G two.
అర్థం కాలే.
K G two.
K G టూవా? ఓహో, ఇక్కడ కేజీ టూలు ఉంటాయా? చాలా కొత్త విషయాలు అయితే తెలుసుకుంటున్నాను. ఓకే, నువ్వు పాటలు పాడతావా? ఓ మంచి పాట పాడు.
बादल बरसा बिचौली सावन को पानी, चीसो चीसो मौसम छा तक्को जवानी, मुट्टो लेलो नुकना जन्योले चांतो लेलो सुतना जन्योले केवला ओ नाना।
ఏం పాట అది? ఓకే, సూపర్. ఈ పాట ఫుల్గా వినాలనుకుంటే మా telugu seventy M Goa ఛానల్ని చూస్తుండండి. అంతవరకు స్టేట్ ఉంటే Telugu seventy M Goa channel. Bye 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 bye.